ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులను నమస్కారం. ఈరోజు మనం రామానుజ భాష్యానికి భగవద్గీత మొదటి అధ్యాయము ప్రథమ షట్కంలోని మొదటి అధ్యాయానికి అనుసంధానం చేసుకోబోతున్నాం. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీమద్భగవద్గీత శ్రీ భగవద్ రామానుజ భాష్య సమయం. అఖిల భువన జన్మసేమ భంగాదిలీలే వినుత ఇవదభూత వ్రాత రక్షైకదీక్షే శృతిశిరసి వృధీప్తే బ్రహ్మణ్ శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ శేష క్షేమోషే భక్తిరూప. రామానుజ భాష్య భూమిక. యత్పదాంబరహ జాన విధ్వశేషకల్మషః వస్తుతాముపయాతోహం యమనేయం నమామి త్వం. భగవద్రామానుజులు భగవద్గీత భాష్యం రాయుటకు ముందు తమ ఆచార్యులైన యమనాచార్యుల వారికి దండం సమర్పిస్తూ నమస్కారూపమైన మంగళమును పూర్వ సంప్రదాయబద్ధముగా చేస్తున్నారు. ఆచార్య, మీ పాదకమలమును ఎల్లప్పుడూ ధ్యానించడం వల్ల నా సమస్త పాపములు తొలగిపోయాను. అందువల్లే నేను ఒక వస్తువును తత్వమెరిగిన మానవుని అయితిని. ఇచ్చట రామానుజులు తమ ఆచార్య కృపా కటాక్షం వల్ల జ్ఞానునయ్యానని చెప్పుకొనక వస్తువునైతిని అను నైత్యానుసంధానం చేస్తున్నారు. అట్టి యమనాచార్యుల వారికి దండం సమర్పిస్తున్నాను. తమ పరమాచార్యులను స్తుతిస్తున్నారు. శ్రీమద్ రామానుజు శ్రీ యమనాచార్యుల వారు రచించిన గీతార్థ సంగ్రహం గ్రంథమును మార్గదర్శకంగా ఉంచుకొని గీతాభాష్యము రచించినారు. యామన మునీంద్రులు భగవద్ రామానుజుల ఆచార్య పరంపరలో ఉన్నవారు కావున వైష్ణవ సంప్రదాయం అనుసరించి ఆచార్యనిష్ట ఉండవలని మంగళచరణం ద్వారా సూచిస్తున్నారు. హరి ఓం. శ్రియపతి నిఖిలహేయ ప్రత్యనీక కళ్యాణైక నైక తాన శ్వేతర సమస్త వస్తు విలక్షణానంత జ్ఞానానందైక స్వరూప స్వభావగణవధికాతిశయ జ్ఞానబల ఐశ్వర్య వీర్య శక్తి తేజ ప్రభృతి అసంఖ్యేయ కళ్యాణ గుణగణ మహోదధి స్వాభ మతానురూపైకరూప అచింత్య దివ్యాద్భుత నిత్య నిరవజ్య నిరత సయోజ్వల్య సౌగంధ్య సౌందర్య సౌకుమార్య లావణ్య యవనాజనంతగుణ నిధి దివ్యరూప స్వోచిత వివిధ చిత్ర విచిత్ర అనంతాచర్య నిత్య నిరవజ్య అపరమిత దివ్యభూషణ స్వానురూప అసంఖ్యేయ అచింత్య శక్తి నిత్య నిరవజ్య.
నిరతిశయ కళ్యాణ దివ్యాయుధ స్వాభిమతానురూప నిత్య నిరవధ్య స్వరూపరూప గుణ ఇభైశ్వర్య శీలాజ్య అనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణ శ్రీవల్లభ సుసంకల్పానువిధాయ స్వరూపస్థితి ప్రవృత్తిభేద అశేషశేషత ఏకరతిరూప నిత్య నిరవధ్య నిరతిశయ జ్ఞానకైశ్వర్యాధ్యనంత అనంత గుణగణ పరిమితానుసూరుభిः అనవరితాభీష్టితः చరణయుగళः వాగ్మనసా పరిచ్ఛేద్య స్వరూప స్వభావ స్వోచిత వివిధ విచిత్ర అనంత భోగ్య భోగోపకరణ భోగస్థాన సమృద్ధ అనంతాచర్య అనంత మహా విభవ అనంత పరిణామ నిత్య నిరవధ్య అక్షరం పరమ వ్యోమనిలయ వివిధ విచిత్ర అనంత భోగ్య భోక్తృవర్గ పరిపూర్ణ నిఖిల జగద లయ నిభయ విభవ లయలీల పరబ్రహ్మ పురుషోత్తమో నారాయణో బ్రహ్మాదిస్థానాంతరం అఖిల గుణం జగత్సృష్ట్యా స్వేన రూపేణ అవస్థితః బ్రహ్మాదిదేవ మనుష్యాణం జ్ఞానరాధా ఆరాధనాబ్జగోచరः అపి అపారకారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్య మహోదధిः స్వమేవ రూపం తత్తస్సజాతీయ సంస్థానాం స్వస్వభావం అజహదేవ కుర్వన్ తేషు తేషు లోకేషు అవతీర్య అవతీర్య స్థై స్థై ఆరాధిత తత్రాధిష్టానరూపం ధర్మార్థకామమోక్షాఖ్యం ఫలం ప్రయచ్చన్ ప్రయచ్చన్ భూభారవతారణోపదేశేన అస్మాధీనామపి సమాశ్రయణాయత్వా యత్వా అవతీర్య ఊర్వ్యాం సకలమనుజనైన విషయతాం గతః పరాపర నిఖిలజోష నిఖిలజన మనోనయన హారి దివ్యచేష్టితాని కుర్వన్ పూతన సకట యమలార్జున అరిష్ట ప్రళంబ ధేనుకాలిక కేసి కువలయాపీడ చాణూరముష్టిక తోసల కంసాది నిహత్య అనవధిక దయా సౌహార్దానురాగ గర్భావలోకానపాల అమృతైః విశ్వం వ్యాయం నిరతిశయ సౌందర్య సౌశల్యాది గుణావిష్కారేణ అక్రూరమూలకారాధిం పరమభాగవతాం కృత్వ పాండవతనయ యుద్ధ ప్రోత్సాహన వ్యాజేన పరమపురుషార్థలక్షణ మోక్షసాధనతయా వేదాంతితోదితుం స్వవిషయం జ్ఞానకర్మానుగృహీతుం భక్తియోగం అవతారయామాస. తత్ర పాండవానాం కురూణాం చ యుద్ధే ప్రారంభే స భగవాన్ పురుషోత్తమః సర్వేశ్వరः జగదుప ప్రకృతిమర్చ్య ఆశ్రితవాత్సల్యవశः పార్థం రథినం ఆత్మానం చ సారథిం సర్వలోకసాక్షికం చకార. ఏవం అర్జునస్య ఉత్కర్షం ధ్యాత్వాపి సర్వాత్మనా అంధో ధృతరాష్ట్రసుయోధనవజో భూవసయో సంజయం ప్రపశ్య.
శ్రియప్రతి హేయమైన దుర్గుణములన్నిటికీ విరుద్ధమైన అనంత కళ్యాణ గుణములకు ఏకైక నిధి. అతడు ఇతరమైన సమస్త వస్తువుల కంటను విలక్షణముగానును. ఆ స్వామి అనంతమైన జ్ఞానానంద స్వరూపుడు. ఆ పరమాత్మ స్వాభావికము అంతములేని అంతులేని అతిశయమైన అయిన జ్ఞానము, బలము, ఐశ్వర్యం, వీర్యం, శక్తి, తేజస్సు మొదలైన అసంఖ్యేయ కళ్యాణ గుణములకు నిధి అయినవాడు. ఆ శ్రీమన్నారాయణ దివ్య విగ్రహం ఆ స్వామి యొక్క అభిమతమునకు అనురూపముగా ఉండను. యుగ విభవాద్య వందలందును స్థలందును ఒకే రూపమున నుండును. ఆ శ్రీ విగ్రహం అచింత్యము, దివ్యం, అద్భుతము, నిత్యము, ముసలితనము మొదలైన దోషములు లేనిది, మిక్కిలి ఉజ్వలము, సుందరము, సుకుమారము, లావణ్యము కలది, ఇంకా యవ్వనం మొదలైన అనంత గుణములు కలది. ఆ స్వామి తన ఐశ్వర్యమునకు అనుగుణమైన మణులు, రత్నములు మొదలైన వాటి వల్ల విచిత్రములైనవి, అనంతమైన ఆశ్చర్యములు కలిగించినవి, మేలిమైన అయిన వివిధ దివ్యభూషణములు ధరించును. అట్లే తనకు అనుగుణమైన దివ్యాయుధములు అనేకములు ధరించుచుండును. అట్లే ఆ స్వామి తనకు అనురూపమైన రూపగుణ విభవాది అనంతమైన కళ్యాణ గుణముతో ప్రకాశించున్నాడు. శ్రీమన్నారాయణ దగ్గర ఉండే దివ్యసూరులు భగవత్ సంకల్పానుసారముగా ఉందరు, ప్రవర్తింతురు. వారు సంపూర్ణ దాసభావమును కలిగి నిరతిశయమైన ఆ జ్ఞానము, క్రియ మొదలైన గొప్ప గుణము కలిగి ఉందరు. ఆ దివ్యసూరులు పరమాత్మను సదా స్తోత్రము చేస్తున్నారు. ఆ పరమాత్మ స్వభావం, స్వరూపం వాచామగోచరం, మనో అతీతం. ఆ స్వామి ఉండే పరంపదం అతనికి భోగ్యమైన విచిత్రములైన అనేక భోగ పదార్థములతోనూ భోగస్థానములతోనూ సుసమృద్ధమై అనంతాశ్చర్యము కలిగించు మహావైభవముగా అతి విస్తారముగా ఉండును. జగతుత్పత్తి, జగత్పాలన, జగత్ సంహారం ఆ పరమాత్మ యొక్క లీలావిభూతులే. ఆ స్వామి లీలలు విచిత్రమైన అనంతమైనవని జగత్ అనంత అవైనవి. అవి అనంత భోగ్యమై భోక్తవర్గంతో నిండి ఉండును.